ముఖ్యంగా ఏ నగరంలోనైనా యావరేజ్ స్పీడ్ ఆఫ్ వెహికల్స్ ఎంత ఉన్నదనేది అదొక మార్గదర్శనం. అక్కడ ఉన్న పారి ట్రాఫిక్కి ఉన్న పరిస్థితులు, స్థితిగతులు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఒక అంచనా వేసుకోవడానికి యావరేజ్ స్పీడ్ అనేది చూస్తుంటారు. ఒక సంవత్సరం క్రితం అది పదిహేడు నుండి పద్దెనిమిది వరకు మన నగరంలో ఉండేది. ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదుకి పెరిగింది. అంటే ఒక average speed of six kilometers per hour తీసుకురావడం అనేది కూడా చాలా ఒక పెద్ద అచీవ్మెంట్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అది సులభమైన విషయం కాదు. ఒకవైపు రోజువారీగా పదహారు వందల వాహనాలు యాడ్ అవుతున్నాయి. ఇప్పుడు సంఖ్య మూడు కమిషనరేట్స్తో కలుపుకుంటే తొంభై ఒక లక్షలకు చేరుకుంది, నైంటీ వన్ ల్యాక్స్. దాంట్లో of course seventy percent two wheelers ఉన్నాయి, కానీ ఫోర్ వీలర్స్ సంఖ్య కూడా చాలా పెరిగిపోయింది. అదే స్థాయిలో మనం చూసుకుంటే కొన్ని ఫ్లైఓవర్స్ పెరిగినా, రోడ్స్ వైడనింగ్ జరిగినా, కొత్త రోడ్లు వేసినా, ఏదైతే భారం ఉందో రోడ్డు పైన అది ఏమాత్రం తగ్గలేదు. రోడ్స్ అదేవిధంగా మనం ఉన్నట్టు రోజువారీగా చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యావరేజ్ స్పీడ్ పెరగడం అనేది చాలా అభినందనీయం. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ చాలా కష్టపడి పనిచేస్తే కానీ, ఎన్నో చర్యలు చేపడితే కానీ ఇది కాలేదని మీ అందరికి తెలియజేస్తున్నాను.